Mass TV news కి స్వాగతం. ధర్మవరం అసెంబ్లీ నియోజకవర్గం ఎన్డీఏ అభ్యర్థి గోనుగుంట్ల సూర్యనారాయణ గురువారం ఎన్నికల ప్రచార శంఖారావాన్ని పూరించారు. తాడిమర్రి మండలం చిల్లవారిపల్లి గ్రామ సమీపంలోని కాటి కోటేశ్వర స్వామి వారిని దర్శించుకొని ఆయన తన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు.
తాడిమర్రి మండలంలోని చిల్లవారిపల్లి, నాయనపల్లి, దాడితోట, చిల్లకొండైపల్లి గ్రామాలకు గోనుగుంట్ల సూర్యనారాయణ మన ఊరికి వస్తున్నారని తెలిపిన గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి నీరాజనం పలికారు. వచ్చిన ప్రజలకు అభివాదం చేస్తూ ప్రచార కథన రంగంలోకి తొలి అడుగు వేశారు. ధర్మవరం నియోజకవర్గం నుంచి తానే పోటీ చేస్తానని తొలి నుంచి ధీమా వ్యక్తం చేస్తూ వచ్చారు. ఎర్రటి ఎండలను సైతం లెక్క చేయకుండా తమ అభిమాన నాయకుడి కోసం ప్రజలు ఎదురొచ్చి ఘనస్వాగతం పలికారు. ఆయనపై పూల వర్షం కురిపించారు. జై సూరన్న అన్న నినాదాలతో అభిమానులు హోరెత్తించారు. పల్లె పల్లెల్లో ప్రజలను పలకరిస్తూ వారి సమస్యలను వింటూ అధైర్యపడకండి, అండగా ఉంటానంటూ ప్రజలకు భరోసా ఇస్తూ గోనుగుంట్ల ప్రచారాన్ని నిర్వహించారు.
చీలకొండపల్లి గ్రామస్తులందరికీ పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా ఈ గ్రామంలో గత పద్నాలుగు పంతొమ్మిది వరకు చాలా వరకు సిమెంట్ రోడ్లు కూడా కొంతవరకు వేయగలిగాం. ఇంకా కొంత సమస్యలు అయితే ఉన్నాయి. దాంతోపాటే వచ్చే ఐదు సంవత్సరాల్లో తప్పకుండా మీ గ్రామంలో ప్రతి ఇంటికి కూడా అక్క చెల్లెమ్మలు ఇబ్బంది పడకుండా అందరికీ కూడా ఇంటింటి కుళాయి ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. దాంతోపాటే పెద్దమ్మ స్వామి గుడి దగ్గరికి కొత్త బోరు కావాలన్నారు. అదేవిధంగా చౌడమ్మ నగర్లో కొత్త బోరు, డ్రైనేజీ సమస్య, డ్రైనేజీ సమస్య తప్పకుండా తీరుస్తాం. బోరు సమస్య లేకుండా డైరెక్ట్ గా పైప్ లైన్ వేసి నీళ్లు ఇచ్చే విధంగా చేస్తాం. మీరు ప్రతిసారి బోరు ఎండిపోవడము, ఏదైతే ఈరోజు సత్యసాయి వాటర్ ఉందో అదే వాటర్ ద్వారాగా ఇంకొక లైన్ సపరేట్ లైన్ వేసి కానీ ప్రతి ఇంటికి కూడా కుళాయి వేసే విధంగా చిత్రావతి నీళ్లు తీసుకొచ్చే విధంగా తప్పకుండా చేస్తాం. ఎందుకంటే కేంద్రంలో నరేంద్ర మోదీ గారు దాదాపు సిక్స్టీ పర్సెంట్ ఈ నీటి నీటి ఇంటింటికి కుళాయి దాని మీద ఇస్తున్నారు. దాంతోపాటు రాష్ట్రం కూడా నలభై పర్సెంట్ ఇస్తే అది ఇప్పటికే అయిపోయింది. పక్క రాష్ట్రాలు కర్ణాటక, తెలంగాణ అన్ని రాష్ట్రాలు కూడా అయిపోయినాయి. కానీ ఈ మన చేతగాని సీఎం, సైకో సీఎం ఆ నలభై పర్సెంట్ పెట్టలేక కేంద్ర ప్రభుత్వం డబ్బులు కూడా తీసుకోకుండా ఈరోజు ఇబ్బందికర పెట్టే పరిస్థితి ఉంది. దాంతోపాటు ఏదైతే డ్రైనేజ్ సమస్య ఉందో దాన్ని కూడా తప్పకుండా చేస్తాం. అంతేకాకుండా మన వాటర్ ట్యాంక్ దగ్గర బ్రిడ్జి కావాలన్నారు, కావాలేంపా? కావాలా బ్రిడ్జి? తప్పకుండా బ్రిడ్జి కూడా ఏర్పాటు చేస్తాం. దాంతోపాటే హిందూ శ్మశాన వాటికు రోడ్డు కూడా కావాలని చెప్పి అడిగారు. అదేవిధంగా ముస్లిం శ్మశాన వాటికి స్థలం కూడా కావాలని చెప్పి అడిగారు అడిగారు తప్పకుండా ఎక్కడో చోట చూసి ప్రభుత్వ స్థలం ఎక్కడైనా ఉంటే దాన్ని తీసి తప్పకుండా ఏర్పాటు చేస్తాం. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కేంద్రంలో మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, అదేవిధంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, వీరి ముగ్గురు ఆధ్వర్యంలో మనము ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు ఎన్నికలకు వెళ్తున్నాం. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏ రైతుకు కూడా ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇన్సూరెన్స్ కానీ, ఏ రుణమాఫీ కానీ ఏది కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కేవలం కేంద్ర ప్రభుత్వం మోదీ గారు ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు, దాంతోపాటు ఈయన ఐదు వేలు ఏడున్నర వేలు ఇస్తున్నారు. కానీ గత ప్రభుత్వంలో అప్పుడు కూడా ఉమ్మడిగానే బీజేపీ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వం ఆ రోజు ఆ రోజు ప్రతి రైతుకు కూడా దాదాపు యాభై వేల నుంచి లక్ష లక్ష యాభై వేల దాకా ప్రతి సంవత్సరం కూడా ఐదు సంవత్సరాలు కూడా వచ్చింది. ఇప్పుడు ఎంత వచ్చిందా? ఐదేళ్ళు ఎవరు వచ్చింది రైతులకు? రెండు వేలు వచ్చింది. కాబట్టి మీరు కూడా ఒకసారి ఆలోచించుకోండి, నేను చెప్పేది కాదు, మీ అందరికీ కూడా అర్థమవుతుంది, రైతులందరికీ కూడా. అన్ని కరెంటు బిల్లులు కూడా ఇంతకుముందు నూరు నూట యాభై రూపాయలు వచ్చేటివి, ఈ రోజు వెయ్యి పదిహేను వందలు, అవునా? వెయ్యి పదిహేను వందలు వస్తున్నాయి. దాంట్లో భాగంగానే మన ప్రియతమ ప్రధానమంత్రి గారు ఏదైతే సూర్య ఘర్ అని, సూర్య ఘర్ అంటే సేమ్ సోలార్ ప్రతి ఇంటికి కూడా ఇచ్చే విధంగా ప్రతి ఇంటికి కూడా డెబ్బై ఐదు వేల రూపాయలు సబ్సిడీ ఇచ్చే విధంగా ఏర్పాటు చేశారు. రెండు వందల నుంచి రెండు వందల నుంచి మూడు వందల యూనిట్లు.